దయచేసి ఈ మాటలు నాతో చెప్పాలని కోరుచున్నాను. యెహోవా, అందరూ చెప్పాలమ్మా, యెహోవా నా ప్రభువా, మేలు దయచేదనని నీవు నీ దాసునైనా నాకు సెలవిచ్చున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్. దావీదు తన కుటుంబంతో ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఈ దినాన ఈ యొక్క ఉదయకాలనే మనం ఎందుకు దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చామంటే, నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నాకు కలిగిన సమస్తం బాగుండాలి యొక్క తలంపుతో దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారా మనం గమనించాలి. ఈ యొక్క ప్రార్థన దావీదు చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే, దావీదు దావీదు యొక్క రాజ్యాన్ని దేవుడు నిమ్మలపరిచి నెమ్మదినిచ్చి శాంతిని సమాధానాన్ని సమకూర్చిన తర్వాత దావీదుకు ఒక ఆశ కలిగిందండి. నేను చూస్తే మంచి ఇంట్లో ఉన్నాను, నా దేవుని యొక్క మందిరం చూస్తే డేరాలో ఉంది, నా దేవుని కోసం ఏదైనా ఒక ఆలయం కట్టాలని యొక్క తలంపు దావీదు కలిగింది. దావీదు కలగగానే ఎప్పుడైతే ఆశ కలిగిందో వెంటనే ప్రవక్త నాతాను గారిని పిలిచి, అయ్యా నేను చూస్తే మంచి యొక్క ఇంట్లో సరంబి వేసిన ఇంట్లో ఉన్నాను, నా దేవుని యొక్క మందిరం చూస్తే డేరాలో ఉంది, నా దేవుని కోసం నేను ఆలయం కట్టాలనుకుంటున్నాను అని నాతానుతో షేర్ చేసుకుంటాడండి. నాతాను దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అప్పుడు మాట్లాడిన మాటలు ఈ యొక్క సందర్భంలో రాయబడి ఉన్నాయి. దేవుడు అంటాడు, అయ్యా నువ్వు కాదు కట్టవలసింది, నీ గర్భాన్ని పుట్టిన నీ కొడుకు సొలొమోను గారి ద్వారాగా నాకు మందిరం కట్టించు అని చెప్పాడండి. ఆ సమయంలో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రభువా నేను ఏపాటి వాడిను, నేను అంతటి వాడిను, నా కుటుంబానికి ఎంతగా నువ్వు ఆశ్రయిస్తున్నావే, నా బిడ్డలకు నా సంతానాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావే అని ప్రార్థన చేస్తూ ఆఖరి అంటున్నాడు, అయ్యా నా కుటుంబానికి ఎల్లప్పుడూ నీ సన్నిధి తోడుగుంచయ్యా, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపనుగాక. ఎందుకు ఈ ప్రార్థన అంటే, కుటుంబం అన్నది దేవునికి మహిమార్థంగా ఉండాలండి. దేవునికి మహిమకరమైన కుటుంబం ఉండాలి. యజమానులు, యజమానురాలు, బిడ్డలు, కుటుంబం కట్టేది దేవుడు, కుటుంబం కట్టేది దేవుడు, ఇల్లు కట్టేది మనుషులండి. కుటుంబం కట్టేది దేవుడే కడతాడు. ఆ దేవుడు కట్టిన కుటుంబము అది దేవునికి మహిమార్థంగా ఉండాలి. ఈరోజు మన కుటుంబాలు దేవునికి మహిమార్థంగా ఉండాలి. ఇది నెంబర్ వన్. దేవుని యొక్క అందుకోసమే దేవుడు కుటుంబాన్ని ఏర్పాటు చేస్తాడు. రెండోది ఏంటంటే కుటుంబము అభిషేకించబడి ఉండాలండి. దేవునికి అభిషేకంతో నింపబడి ఉండాలి. అభిషేకం లేని యొక్క కుటుంబంలో ఆశీర్వాదాలు చూడలేమండి. మూడోదిగా కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలి. కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి ఉండాలి. నాలుగోదిగా కుటుంబము శక్తివంతమైన కుటుంబం ఉండాలండి. ఈ నాలుగు రావాలంటే ఆ కుటుంబంలో దేవుడు ఉండాలి. ఇదేనా దేవుని యొక్క వాక్యం ద్వారా కుటుంబాన్ని గురించి ఆశీర్వదింపబడిన కుటుంబము, అభిషేకింపబడిన కుటుంబము, దీని గురించి దావీదు ఎందుకు నీ ఆశీర్వాదం ఉంది నా కుటుంబం నిత్యం ఆశీర్వదింపబడును గాక అని ప్రార్థన చేయవలసిన అవసరం ఏంటంటే, కుటుంబము చాలా అవసరం అండి. దేవునికి అవసరము, సాతానికి అవసరం. సాతానుడు కుటుంబాన్ని పడగొట్టాలని చూస్తాడు, దేవుడు కుటుంబాన్ని నిలబెట్టాలని చూస్తాడు. మనము దేవుని ఆశ్రయిస్తే దేవుడు కుటుంబాన్ని నిలబెడతాడు, సాతాన్ని ఆశ్రయిస్తే కుటుంబాన్ని పడగొడతాడు, కోలదీస్తాడండి. అందుకే కుటుంబం ఎంత బలంగా ఉంటే అంత బలమైన ఆశీర్వాదాలండి. కుటుంబంలో ఈ దినాలు చూస్తే ఒకరికొకరు పడదండి. భార్య భర్తలు పడదు, బిడ్డలకు తల్లికి పడదు, లేక అన్నదమ్ములు పడదు, అక్క చెల్లెలు పడదు. ఇవన్నీ తగాదాలు, ఈ విభేదాలు అన్నీ ఎందుకంటే ఆ కుటుంబంలో దేవుడు ఉంటే ఆ సరి చేస్తారండి. ఎలాగంటే దేవుడున్న కుటుంబంలో నెంబర్ వన్ కుటుంబ ప్రార్థన ఏర్పడుతుందండి. కుటుంబ ప్రార్థన చాలా అవసరం. మనము జాన్సన్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక ఒక బోర్డు ఉండేదండి, కుటుంబానికి ఆనిముత్యము కుటుంబ ప్రార్థన అని. ఒక అంకుల్ గారు ఒక ఫోటో పెట్టారు, ఒక పిక్చర్. కుటుంబానికి ఆనిముత్యము కుటుంబ ప్రార్థన. మన కుటుంబంలో మనం చేయవలసిన ముఖ్యమైనది ఏమనగా కుటుంబ ప్రార్థన చాలా అవసరం అండి. నువ్వు ఉదయకాలాన నీ కుటుంబంతో కలిసి ప్రార్థించినట్లు ఉండాలి, లేదా నువ్వు సాయంకాలంలో నీ కుటుంబంతో ప్రార్థించేటట్లు ఉండాలి. ఈ కుటుంబ ప్రార్థన మనకి సమయం నాకు కుదరట్లేదు, అందరూ ఒక సమయం గ్యాదర్ అవ్వట్లేదంటే ఏదో ఒక సమయంలో కూర్చొని చిన్న ప్రార్థన అందరూ కలిసి ప్రార్థించే ప్రార్థన ఉండాలండి. ఎందుకు కుటుంబ ప్రార్థన అవసరం అంటే గృహంలో ఉన్న వారందరూ ఆశీర్వదింపబడాలండి. కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది దీవించాలంటే కుటుంబ ప్రార్థన అవసరం. రెండోదిగా కుటుంబ ప్రార్థన ఎందుకు అవసరం అంటే కుటుంబంలో పొరపాట్లు, అవిధేయత లేకుండా, పాపము లేకుండా దేవుడే కంచి వేసి కాపాడడానికి కుటుంబ ప్రార్థన అవసరం.
పొరపాట్లు ఉన్న కుటుంబంలో శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. అది పాపమున్నా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండవు అండి. అందుకే కుటుంబ ప్రార్థన అవసరం. అంటే ప్రభు నా కుటుంబంలో అయ్యే ఏ పాపం లేకుండా, ఏ అవిధేయత లేకుండా, ఏ దోషం లేకుండా నా కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తాం. తర్వాత కుటుంబ ప్రార్థన ఎందుకు అవసరం అంటే, ఒకరి మీద ఒకరికి కోపతాపాలు ఉంటే ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన ద్వారా మర్చిపోయేటట్టు అవుతుందండి. ఎందుకంటే కోపం పెట్టుకుని నువ్వు ప్రార్థన చేయలేవు, కోపం పెట్టుకుని నువ్వు దేవుని సన్నిధిలో వేడుకోలేవు. అందుకే మత్తయిలో యేసు ప్రభు కొండ ప్రసంగంలో అంటారు, మీరు బలి అర్పించినప్పుడు ఎవరి మీద మీకు విరోధం ఏదైనా ఉందని అనిపిస్తే మొదటి వెళ్ళి సమాధాన పడము, తర్వాత నువ్వు వచ్చి బలి అర్పించము. అది పోవాలంటే నువ్వు కుటుంబ ప్రార్థనలు ఉండాలి. కుటుంబ ప్రార్థన వచ్చిన తర్వాత నీ మనసులో పగ పెట్టుకొని కసి పెట్టుకొని ప్రభు కోపం నీలో ఉంటే ప్రభు నా యొక్క కుటుంబాన్ని అనలేవు. అది అనాలంటే నువ్వు దేవుని దేవుని సన్నిధిలో క్షమించాలి. ఆ క్షమించడానికి కుటుంబ ప్రార్థన అవసరం. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారా కుటుంబ ప్రార్థన ద్వారా చాలా మంచి ఉందండి, చాలా మంచి ఉంది. ఆ కుటుంబంలో ఉన్న సమాధానం రావడానికి, నెమ్మది రావడానికి ఆ కుటుంబ ప్రార్థన చాలా అవసరం. కుటుంబంలో ఎక్కువ శాతం కలహాలున్నా, వివాదాలున్నా, ఏమైనా గొడవలు ఉన్నా అవన్నీ కూడా ఆ కుటుంబ ప్రార్థనలు చాలా వరకు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కలహాలు ఉంటే అక్కడ ఒకరితో ఒకరు సమాధాన పడడానికి, ఒకరితో ఒకరు ఆ యొక్క దేవుని సన్నిధిలో సమాధాన పడడానికి అవకాశం ఉంటుందండి. కుటుంబ ప్రార్థన నీకు సమాధానం కలుగజేస్తుంది. ఏ లేక ఏమున్నా సరే అవి తొలగిస్తుందండి. ఎందుకంటే కుటుంబ ప్రార్థన మెయిన్ ఏమంటే క్షమాపణ ఉంటుందండి. క్షమాపణ, ప్రభు ఎవరి పట్ల నేను తప్పిదం చేస్తే దయతో నన్ను క్షమించు. అందుకంటే నా నీ ఆస్తి నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడాలంటే ఆ కుటుంబంలో ఉండవలసింది ఏమనగా కుటుంబ ప్రార్థన. మరో చెప్పమంటారా, ప్రార్థన, కుటుంబ ప్రార్థన అన్నది కుటుంబానికి వెన్నెముక వంటిదండి. వెన్నెముక ఎంత బలంగా ఉంటే మనిషి ఎంత బలంగా నిలబడతాడో, కుటుంబ ప్రార్థన ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ కుటుంబం అంత స్ట్రాంగ్గా నిలబడుతుంది, అంత శక్తివంతమైన కుటుంబం ఉంటుంది. అందుకే దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ సన్నిధి నా కుటుంబానికి తోడుగా ఉంచయ్యా, నీ సన్నిధిలో నా కుటుంబం ఉంచు. ఎప్పుడు దేవుని సన్నిధి ఉంటుందో కుటుంబంలో ఆ కుటుంబం అట ప్రేమ గల కుటుంబం మారుతుందట. ప్రేమ రాజ్యం అవుతుంది. ఎందుకంటే మన దేవుడు ప్రేమమయుడు కాబట్టి ఆ ప్రేమ రాజ్యం అవడానికి కుటుంబ ప్రార్థన చాలా అవసరం. ఆ కుటుంబ ప్రార్థన అందుకే దావీదు దేవుని సన్నిధిలో ఎందుకు కుటుంబంతో ప్రార్థన చేస్తున్నాడంటే, నీ సన్నిధి నా కుటుంబంలో ఉంటే నా కుటుంబంలో ప్రేమ గల కుటుంబంగా మారుతుంది, ప్రేమ రాజ్యం వెళ్తుంది. ఆ ప్రేమ శాశ్వత కాలమైన ప్రేమ అండి, అది అగాపే ప్రేమ. ఈ దినాన ప్రేమ లేని కుటుంబాలు ఏదీ ఉండదండి. ప్రేమ లేకపోతే నీ కుటుంబం ఒక మన కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినట్టే. మనము పైకి చెప్పుకోవచ్చేమో కానీ లోపల మదన పడతాం, బాధపడుతున్నాం, వేదన పడుతున్నాం. కారణం ఏంటంటే ఎక్కడ ప్రేమ లేదండి.
తల్లికి బిడ్డకు ప్రేమ ఉండదు, భార్య భర్తల మధ్య ప్రేమ ఉండదు. ఎక్కడ ప్రేమ లేని నడిచిపోతుంది అంతే, సాగిపోతుంది అంతే. ఆ కుటుంబంలో ప్రేమ లేదు అంటే మన దేవునికి స్థానం లేదు అని అర్థం. దేవుడున్న ఇంటిలో ఖచ్చితంగా అది ప్రేమ గల కుటుంబంగా మారుతుంది. అందుకే ప్రేమ అన్నది రావడానికి మన జీవితాలు దేవుని సన్నిధిలో సమర్పించుకోవాలి. ప్రభు, నా కుటుంబానికి నెమ్మదినివ్వయ్యా, నా కుటుంబానికి శాంతిని దయచేయి. అది ప్రేమ గల కుటుంబంగా మారుతుంది. రెండోది ఏంటంటే కుటుంబంలో ఎప్పుడైతే కుటుంబ ప్రార్థన ఉంటుందో, దావీదు ప్రార్థించిన రెండో కారణం ఏంటంటే పరిశుద్ధత ఉంటుందండి. వాక్యం రాయబడింది, పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా దేవుని ముఖాన్ని చూడలేడండి. పరిశుద్ధత కోసం కుటుంబ ప్రార్థన అవసరం. పరిశుద్ధత నీ ఇంట్లో మన ఇంట్లో ఉంటే నువ్వు ఖచ్చితంగా దేవుని చూడడానికి, దేవుని యొక్క సన్నిధి ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే దావీదు కుటుంబ ప్రార్థన కోరుతున్నా. ఎప్పుడు కుటుంబ ప్రార్థన ఉంటుందో ఒకరి సహకారం ఒకరికి అందుతుంది. అంటే that means unity, ఐక్యత. ఐక్యత ఖచ్చితంగా రాజ్యం అవుతుందండి. కుటుంబ ప్రార్థన ద్వారా ఐక్యత ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఐక్యత ఉంటుందండి. దావీదు ఆయన చెక్క గొర్రెలు కాపరిగా ఉన్నప్పుడు అదే పని చేశాడు, చక్కెరతో ఉన్నప్పుడు కూడా అదే పని చేశాడండి. ఐక్యత, దేవునితో ఐక్యత కాపాడుకుంటే కుటుంబంతో నువ్వు ఐక్యత కలిగి ఉంటావు. ఆ ఐక్యత ఎంత స్ట్రాంగ్గా ఉంటే నువ్వు అంత బలమైన కుటుంబంగా మార్చబడుతున్నావు. కుటుంబంలో ఎప్పుడు ఇలా సింగిల్గా ఈ ఐదేళ్ళు ఉన్నాయి, ఈ ఐదేళ్ళు ఐక్యతగా ఉంటేనే పని చేయగలం. ఇది ఐదేళ్ళు కానీ దేనికి దాన్ని సెపరేట్గా మనం పని చేయలేమండి. అదే రీతిగా దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుని సన్నిధిలో ఎందుకు కుటుంబ ప్రార్థన అవసరం అంటే, అయ్యా నా కుటుంబంలో ఐక్యత కలగడానికి అయ్యా మా అందరినీ ఏకం చేయను ఆయన, మా అందరినీ ఏకం చేయ. ఎందుకంటే పరిశుద్ధాత్మ బంధము చేత ఐక్యతను కాపాడుకుంటేందుకు శ్రద్ధ కలిగిన వారని ఎఫెసీయుల రాష్ట్రపతులు రాస్తాం. దేవుడే ఐక్యతనిచ్చేవాడు కనుక కుటుంబ ప్రార్థన అవసరం. కుటుంబ ప్రార్థనలు మరొకటి ఏంటంటే అందరికీ యథార్థత అవసరం అండి. అంటే కుటుంబంలో అబద్ధాలు ఉండకూడదు, కుటుంబంలో అబద్ధం ఉండకూడదు, అక్కడ యథార్థత అవసరం, అంటే నిజాయితీ అవసరం. కానీ ఇప్పుడు చూడండి, ఏ కుటుంబంలో చూడండి యథార్థత కలిగిన కుటుంబాలు ఉన్నాయంటే నూటికో కోటికో ఒక కుటుంబం ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు ఏ కుటుంబంలో కూడా యథార్థత లేదు. తల్లి తల్లి దగ్గర బిడ్డలు అబద్ధాలు ఆడతారు, తండ్రి దగ్గర బిడ్డలు అబద్ధాలు ఆడతారు. అందువల్ల వచ్చేది అంటే వాళ్ళు ఏమైనా అంటారేమో అనుకుంటారు, కానీ నా అంటే అలాగని చెప్పి తల్లిదండ్రులు గమనించట్లేదు అని అనుకుంటారండి. తల్లిదండ్రులు ఈజీగా తెలుసు, నా బిడ్డలు అబద్ధం ఆడుతున్న విషయం తెలుసు, నా బిడ్డలు నా దగ్గర అబద్ధం ఆడుతున్న సత్యం వారు గ్రహిస్తారు, వాళ్ళు తెలిసి తిన్నట్టుగా ఊరుకుంటారు. కానీ ఒక్కటి దేవుని యొక్క వాక్యం, ఎందుకు దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన అవసరం అంటే, కుటుంబంలో అబద్ధం ఉన్నా యథార్థత ఉన్నా కుటుంబం కలకాలం సాగలేదండి. అది పాపం రాజ్యం వెళ్తుంది. ఎందుకని అబద్ధానికి జనకుడు సాతాను. కుటుంబంలో అబద్ధం అనేది యథార్థత లేకపోతే అది ఆశ్చర్యకరమైన కుటుంబం మారలేదు. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారా దావీదు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధి నా ఇంట్లో ఉంచయ్యా, నీ పరిశుద్ధత నా ఇంట్లో ఉంచయ్యా, నువ్వెల్లప్పుడూ నా ఇంట్లో మీరు ఉండండి అయ్యా, నీ ఆశీర్వాదం ఉంది నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపనుగాక అని దావీదు ప్రార్థించిన కారణం ఏంటంటే, అయ్యా నా కుటుంబంలో యథార్థత లేదయ్యా, నా కుటుంబంలో ప్రేమ లేదయ్యా, నా కుటుంబంలో పరిశుద్ధత లేదయ్యా, నా కుటుంబంలో నెమ్మది లేదయ్యా. ఇవన్నీ రావాలంటే మీరు నా ఇంట్లో ఉండాలి, నా ఇంట్లో ఉండాలి. అందుకే నా కుటుంబం అందరం కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, మేమందరూ కలిసి నిన్ను ఆరాధన చేస్తున్నాం అని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడండి. కుటుంబంలో మరొక రెండు లక్షణం ఏంటంటే క్షమాపణ ఉండాలి, ఒకరికొకరికి ఇచ్చుకునే గుణం ఉండాలండి. కుటుంబంలో ఇచ్చుకునే గుణం ఉండాలి. అంటే ఏ బిడ్డ అయితే నీడుందో, ఏ బిడ్డకైతే అవసరం ఉందో, అవసరం ఉన్న వారికి కుటుంబంలో అన్న వారు చేయూతనిస్తారండి. చేయూతనిచ్చి ఆ కుటుంబంలో ఆ బిడ్డ నిలబెడతారు. అది కుటుంబం అనుకున్న నైజం, కుటుంబంలో ఉన్న బంధం అది. ఒకవేళ చేయూతనివ్వలేని వాడు కుటుంబంలో సరైన వాడు కాదని అర్థం. ఈరోజు మనము చేయూతనిచ్చి బలపరిచే వారు ఉండాలంటే దేవుడు ఆ ఇంట్లో ఉండాలి, దేవుని యొక్క సన్నిధి ఆ ఇంట్లో ఉండాలి. అందుకే దావీదు ఇవన్నీ జరగడం కోసం అంటున్నాడు, అయ్యా నీ ఆస్తులు నా ఇంట్లో ఉంచాయా, మీరు నా ఇంట్లో ఉండండి, మీ సన్నిధి నా ఇంట్లో ఉంచండి అయ్యా, నేను నీ దగ్గర ఎందుకు పనికిరాను అనయ్యా, గొర్రెలు కాపాడకుండా నన్ను తీసుకొచ్చావు, సింహాసనం మీద కూర్చోబెట్టావు, నాకంటూ కుటుంబాన్ని ఇచ్చావు, నాకంటూ వ్యాపారాలు ఇచ్చావు, నాకంటూ బిడ్డలు ఇచ్చావు, నాకంటూ సమస్తాన్ని సమకూర్చావు. ఇన్ని మేలు చేసిన నీవు నా కుటుంబంలో మీరు లేకపోతే ఏమి ఏంటయ్యా, నా కుటుంబంలో మీరు ఉండండి అయ్యా. ఈరోజు మన మనకు కలిగిన వ్యాపారమే కానీ మనకు కలిగిన ఏదైనా సరే దీవెనకరంగా ఉండాలంటే, ఆశీర్వాదంగా ఉండాలంటే దేవుడు ఆ ఇంట్లో ఉండాలి. అందుకే మన ఇంట్లో మనం ప్రతిరోజు చేయవలసిన ప్రార్థన, అయ్యా నీ ఆశీర్వాదం ఉంది, నా కుటుంబం నిత్యము ఆశీర్వదముగాక. కల కలహాలు ఉన్నా, ఆయా వివాదాలు ఉన్నా, గొడవలున్నా, అశాంతి ఉన్నా ఆ కుటుంబంలో నెమ్మది ఉండదండి. ఆ నెమ్మది రావాలంటే యేసే ఇంట్లో ఉండాలి, యేసే ఉండాలి. అందుకే పొద్దు ఉదయం లేవగానే ఎందుకు కుటుంబ ప్రార్థన, ఎందుకు ఈ యొక్క ఆరాధన అంటే నువ్వు యేసయ్యని ఆహ్వానించాలండి. యేసయ్య నా ఇంట్లో ఉండయ్యా, నా ఇంట్లో ఉండు, నాలో ఉండు, నా బిడ్డల మధ్యన ఉండు. మాకు లేని యొక్క సమాధానం, మాలో లేని యొక్క సమాధానం నీ వల్ల మాకు సమాధానం దయచేయాలి. ప్రార్థించడం కోసం యేసయ్యని ఆహ్వానించాలని దావీదు ప్రార్థించాడు, దేవుని యొక్క ఆశలు పొందాడు. మనము ప్రార్థించి దేవుని యొక్క దేవునిలో ఆశ పొందుకుందాం. అంటే దేవుని ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీ సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్.